నేడు నేననుకొనుచున్నాను, ఎటువంటి సమయములో మనం జీవిస్తున్నాము. ఆ సువార్తకుని వారు దానిని పెద్ద పెద్ద వెలుగు కాంతులలో పెట్టియున్నారు మరియు వారు ప్రయత్నిస్తున్నారు. ఒక సువార్తికుడు పట్టణములోనికి వచ్చుట నువ్వు చూసినప్పుడు ఆశ్చర్యపోతావు. నేను నా కూటాలు కూడా అట్టి విధముగానే ఉన్నాయనే అపరాధ భావన నాకు కూడా ఉన్నదండి. అవును, పట్టణానికి సువార్తికుడు వచ్చుచున్నాడా లేక యేసుక్రీస్తు వచ్చుచున్నాడా అనేది నాకు భలే ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకని వారు కలిగియున్నారు. కొద్ది కాలం క్రితం నేను ఒక చోటుకు వెళ్ళాను. అక్కడికి ఒక సువార్తికుడు రావలసి ఉంది. మరి యేసు నామము ఎందుకు వారు ఆ సువార్తికుని బొమ్మను ప్రచురించారు? ఈ గడియకు పంపబడ్డ మనిషి అని, అవి ఉన్నవాడు, ఇవి ఉన్నవాడు అని ప్రకటనలు చేశారు. నా సేవను గూర్చి, జనులు వచ్చుటను గూర్చి కొన్నిసార్లు నేను తలస్తుంటాను. నేను హోటల్ గదికి వెళ్ళిన తర్వాత ఇలా చెబుతాను, దేవా, ప్రజలు చూడటానికి వచ్చేది నిన్నా లేక నన్నా? చూశారా, వారొకవేళ నన్ను చూడటానికి వచ్చినట్లయితే వారు నశించినట్టే. ఓ దేవా, నన్ను చీల్చివేయుము, నన్ను ప్రక్కకి నెట్టివేయుము, నాలో అహంను తీసివేయి, నిన్నే నేను కనబర్చాలి. ఒక దినాన మేము గడగడలాడుచు వణుకు చేతులతో బలహీన దేహంతో నీ ఎదుట నిలబడాలి, నిన్ను చూడాలి. నీ తీర్మానం చేత నా ఆత్మ వ్రేలాడుతున్నది. మనం క్రీస్తుని హెచ్చిద్దాం. నేను ఆశ్చర్యపోవుదును. కొద్ది కాలం క్రితం పలాని కూటాలు పట్టణంలో జరగబోవుచున్నవి అని తెలిపే ఒక ప్రకటనను నేను చూశాను. ఆ ప్రకటనలో మనిషి పేరు, అతని పేరైతేనేమో పెద్ద అక్షరాలతో వేశారు. ఎక్కడో దిగువన ఒక మూలన చిన్న చిన్న అక్షరాలలో యేసుక్రీస్తు నిన్న, నేడు, నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు అనే దానిని వ్రాశారు. ఎక్కడో మూలన ఉంచారు. చూశారా? క్రీస్తు నుండి గొప్పతనాన్ని వారు తీసుకొని దాన్ని ఒక మనిషికో లేక ఒక సంఘానికో లేక ఒక సంస్థకో ఆపాదించుచున్నారు. సహోదరుడా, హాలీవుడ్ సరసోక్తులు, హాస్యం, సౌందర్యం అటువంటి వాటిని నీవు సంఘములో పొందవచ్చునేమో గాని యేసుక్రీస్తు సన్నిధిలో అలాంటివి కుదరవు. మహిమార్హుడు ఆయన ఒక్కడు మాత్రమే. అది నిజం. ఇప్పుడది వాస్తవం. సహోదరుడా, సహోదరి, నా మీద కోపం పెట్టుకోవద్దు. నేను నీకు బోధించుచున్న సంగతి జ్ఞాపకం చేసుకో. ఒకవేళ నా జీవితంలో ఇదే ఆఖరి ప్రసంగమైతే తప్పక నేను బోధించి తీరాలి. నేను ప్రసంగించే ప్రతి ప్రసంగం చనిపోతున్న వ్యక్తికి బోధించే చనిపోతున్న వ్యక్తిగా ఉండాలని కోరుచున్నాను. మరి దినదినము నా కాంతి తగ్గుతూ ఉంది, అలాగే నీది కూడా సుమ. మనం నశించుచున్న మర్త్యులం. మరి మనము దేవుని ఎదుట నిలబడవలసి ఉంది ఈ దినాలలో ఒక దినాన. కావున దీని విషయములో మనము ఎంతో యథార్థంగా ఉండవలసి ఉంది. కేవలం ఒక ఆకర్షణ, కొనసాగుట, సంఘంలో చేరుట, అక్కడికి ఇక్కడికి వెళ్ళుట, ఈ విధంగా ఆ విధంగా చేయుట. పాతకాలపు ప్రార్థనాకూటాలు మన ఇళ్లలో కలిగియుండి రాత్రింబవళ్ళు దేవునికి మొర్రపెట్టుట మనకి మంటిది. కాలము సంపూర్ణమైనది. బాధకాలములు, అపాయకరమగు కాలములు, ఒక చీకటి దినమని బైబిల్ చెప్పుచున్నది. మనం దాని యందు జీవించుచున్నాము.